ఏపీ సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తన జోలికి వస్తే సహించేది లేదని, వారం రోజుల్లో తన సత్తా ఏంటో చూపిస్తానని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన 120 ఏళ్లు బతుకుతున్నానంటున్నారు. కానీ నేను తలుచుకుంటే 125 రోజుల్లోనే పైకి పోతారు. నా ప్రేయర్ బుక్కులో అందరి పేర్లు రాసుకున్నాను అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తన చారిటీ సంస్థల జోలికి రావద్దని హెచ్చరించారు.
ఏడుస్తున్నాడు అన్నట్టు ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ అప్పుడు నీకు తెలీదా? 10 లక్షల కోట్లు అప్పున్నది 13 లక్షల కోట్లు అని అబద్ధం ఆడేవే చంద్రబాబు నాయుడు. అప్పుడు నువ్వు ఇవన్నీ చేయలేవు, మనం కలిసి చేద్దాం అంటే నువ్వు చేతులు కలిపావా? మోదీతో కలిపావు. ఆ సిగ్గులేని పవన్ కళ్యాణ్ ఆడు యూజ్లెస్ ఫెలో, వాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అందుకే వాడు సోల్జర్స్ అందరూ వాడిని తిడుతున్నారు. నాలుగు కోస్తావా సూపర్ 6 గురించి అడిగితే దమ్ముంటే కొయ్యరా, నాతో పెట్టుకున్నాడు ఎవడు మిగల్లా, ఏడుగురులో ఏడుగురు పోయారు. మీరు ఆలోచించక ముందే నన్ను చంపాలని అందరూ పోయారు. అమెరికన్స్ పోయారు, ఇండియన్స్ పోయారు.
ఏడుస్తున్నాడు అన్నట్టు ఖజానా ఖాళీ అయిపోయింది.
ఏ అప్పుడు నీకు తెలీదా? 10 లక్షల కోట్లు అప్పున్నది 13 లక్షల కోట్లు అని అబద్ధం ఆడేవే చంద్రబాబు నాయుడు.